54 పురుష స్థానాలు, 54 స్త్రీ స్థానాలు, మొత్తం కలిపి 108 స్థానాలు ఉంటాయి
అచ్చా! శ్రీచక్రంలో కూడా.
శ్రీచక్రంలో కూడా. అలాగే 24 27 నక్షత్రాలు, ఒక్కొక్క నక్షత్రానికి 4 పాదాలు, 27 × 4 = 108 మనకు సంఖ్య వస్తుంది పాదాలు.
హ్మ్. అవును. నక్షత్ర పాదాలు.
అలాగే జ్యోతిష శాస్త్రంలో 12 రాసులు, 9 గ్రహాలు కలిపి మనము హెచ్చిస్తే 108 వస్తుంది.
హ్మ్. <chuckles>
సో ఆ విధంగా 108కి ఈ నాట్యం ఉంది కదా, భరతనాట్యం, భరతనాట్యంలో కూడా 108 భంగిమలు ఉన్నాయి
అవును. ఓహో!
భరతనాట్యంలో.
ఆ!
సో అందుకనే ఈ 108 సృష్టికర్త కోడ్ అంటారు దీన్ని.
ఆ! అచ్చచ్చచ్చ!
అత్యంత విశిష్టమైంది, పవిత్రమైంది ఈ 108.
ఓహ్!
అందుకని ఈ సంఖ్యకు
అందుకే అంబులెన్స్ మీద కూడా పెడతారన్నమాట.
108
నేను అదే అందాం అనుకున్నా. సృష్టికర్త కాబట్టి ఓహో!
సృష్టికర్త కోడ్.
కోడ్.